ఆవిడతోటి మరొక సినిమా చేసే అవకాశం కలిగింది. అది చాలా రోజుల తర్వాత, అంటే ఎయిటీ ఎయిటీలో అనుకుంటా, అది నైన్టీన్ ఎయిటీలో. అది ప్రేమ తరంగాలు అని చెప్పేసి, అందులో నేను, కృష్ణరాజు గారు, సుజాత గారు, జయసుధ గారు, మేమంతా ఉన్నాము. ఆవిడ నా తల్లి పాత్ర. ఆ తల్లితోటి మళ్ళీ ఆవిడ బిడ్డగా యాక్ట్ చేసి నటించే అవకాశం నాకు కలిగింది. ఇట్లాగా ఆ తర్వాత మళ్ళీ నేను ఆవిడ చూసే అవకాశం కానీ ఆవిడతోటి నటించే అవకాశం కలగలేదు. ఆ తర్వాత మరి కాలం చెందారు. కానీ ఆవిడ సినిమాలు ఎప్పుడు చూస్తుంటాను, పాత పాటలు ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటుంటాను. ఏదైనా పాత పాట చూడాలంటే కనుక నాకు సావిత్రమ్మ గారు యాక్ట్ చేసినవి, ఆవిడ పాడినవి, ఆ పాటలే చూస్తుంటాను. ఎంత సునిశ్చితమైనటువంటి ఎక్స్ప్రెషన్స్, ఎంత హావభావాలు, కేవలం కళ్ళతో మాత్రమే ఆవిడ చూపించేటువంటి గొప్ప నటి. ఇందాక మనం గత వక్తలు అన్నట్లుగా ప్రపంచంలో మరి ఏ నటి లేరండి. ఆవిడ ఒక్క ఆవిడే కళ్ళతో యాక్ట్ చేసేవాళ్ళు, కళ్ళతోనే ఆకట్టుకునే వాళ్ళు, కళ్ళతోటి హావభావాలు పలికించేటువంటి గొప్ప నటీమణి. మా నాన్నగారికి చాలా ఇష్టమైన నటీమణి savithri గారు. నేను ఏమని మాట్లాడను, ఎక్కడి నుంచి మొదలు పెట్టాను, ఆ మహాతల్లి మహానటి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ. దాన్ని ఎట్లా నేను ఆవిష్కరించను అనే ఇందాక నుంచి మీమాంసలో ఉన్నాను. నిజంగా కూడా చాలా కష్టం. కానీ ఆవిడ గురించి మాటలు మాట్లాడే కంటే చేతల్లో ఇలా చూపించుకునే అదృష్టం నాకు లభించినందుకు దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. బట్ ఆవిడతోటి నాకు అనుబంధం ఉంది అని చెప్పుకోవటం అన్నది నాకు చాలా సంతోషంగా, గర్వంగా అనిపిస్తుంది. నేను పునాదిరాళ్ళు అనే సినిమా మొట్టమొదటగా చేస్తానని వాళ్ళకి చెప్పడం అన్నది అది కాకతాళీయం. ఎందుకంటే అప్పటికే నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ పూర్తి కాలేదు, చెయ్యకూడదు, అయినా సరే తప్పనిసరి పరిస్థితుల్లో వస్తాను అన్నాను. అది nineteen seventy eight February month, March రాబోతుందో. అక్కడ ఎవరు ఉంటారంటే అప్పట్లో ఆర్టిస్టులు ఎవరో కూడా నాకు తెలియదు. నలుగురు కుర్రవాళ్ళు, నరసింహరాజు హీరోగా ఉంటాడు, నువ్వు అందులో ఐదుగురులో ఒకడివి. అక్కడికి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా ట్రైన్ ఎక్కి రాజమండ్రి వెళ్తుంటే షూటింగ్ సమయంలో నువ్వెవరితో యాక్ట్ చేస్తున్నావో తెలుసా అన్నారు. తెలీదు. మహానటి savithri గారు ఉన్నారు, ఆవిడ కాంబినేషన్లో నటిస్తున్నావు అనేసరికి ఒక్కసారి ఒళ్ళు జలధరించింది. వాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదో ఏమో నాకు తెలియదు, కానీ ఇది నిజం అన్నట్లుగా అవాక్య వింటే ఎస్, ఆవిడ రాజమండ్రి పంచవటి హోటల్ ఉండేది అప్పట్లో. ఆ పంచవటి హోటల్లో రూమ్లో సేద తీరుతున్నారు, రండి పరిచయం చేస్తామని నన్ను తీసుకువెళ్ళారు. ఆవిడని చూడగానే అసలు అవాక్కైపోయాను, నోట మాట రావట్లేదు. ఈవిడైనా ఎన్నాళ్ళు తెర మీద నేను మా నాన్నగారు అభిమానించేవాళ్ళం. ఆవిడ్ని ఎంతగానో అలా చూసేవాడిని, ఏమీ మాట్లాడలేదు. నీ పేరేంటి బాబు అని అంటే అది అన్నాను. ఎందుకంటే ప్రసాద్ నుంచి Chiranjeevi గా మారిన ఒకటో రోజు రెండో రోజు అది రాజమండ్రికి బయలుదేరటానికి దారిలో అనుకున్నాను ఆ పేరు ఇక మీద చెప్పాలని, Chiranjeevi అన్నాను. శుభం అని అన్నారు. రేపో ఎప్పుడో మనంతా కలిసి నటిస్తామని చెప్పారు. అయిన తర్వాత అక్కడ రాజమండ్రి షూటింగులో వర్షం వచ్చింది. ఫిబ్రవరి మార్చుల్లో వర్షం ఏంటని మీరు అనుకోవచ్చు, అవి మ్యాంగో షవర్స్ అంటారు. మొన్న మొన్న కూడా వచ్చింది అట్లా. అలాంటి అకాల వర్షం వచ్చింది. ఒక గచ్చుతోటి ఉన్న ఒక హౌసు పంచలో పైన టాప్ రూఫ్ ఉంది, కానీ జల్లు పడుతూ ఉందన్నమాట. అందులో నటించినటువంటి యాక్టర్లు అందరూ రోజారమణి, కవిత, సావిత్రమ్మ గారు, గోకిన రామారావు, కొంతమంది ఆర్టిస్టులు వీళ్ళందరూ ఉన్నారు, నరసింహరాజు వీళ్ళందరూ ఉండిన తర్వాత చాలాసేపు వర్షం అలా వస్తూనే ఉంది, ఎవరికి తోయట్లేదు. ఏ మీకు తెలుసా ఈ అబ్బాయి Chiranjeevi అనే అబ్బాయి డ్యాన్స్ చాలా బాగా వేస్తాడు, సరదాగా ఏ Chiranjeevi డ్యాన్స్ ఏమయ్యా అన్నాడు. నేను అడగటం ఆలస్యం, అలానే ముందు రెడీ అయిపోతాను, నా దగ్గర టేప్ రికార్డ్ ఉంటుంది. అప్పట్లో బోని అమ్మనో లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని అబ్బా ఇలాంటి కొన్ని ఇవి ఉన్నాయి ఇంగ్లీష్ నెంబర్స్, అది వేసుకుని ఓ డ్యాన్స్ చేస్తాను. నాకేంటంటే savithri గారు చూస్తున్నారు, ఇంకా పెద్ద ఉత్సాహం నాకు. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఆ జల్లుకి నా కాలు జారి గబుక్కుని కింద స్లిప్ అయిపో పడిపోయాను. పడినవాడిని ఆగకుండా అక్కడ నాగుపాము డ్యాన్స్ లాగా చేస్తూ ఏదో అలా చేసేసరికి వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు. ఆవిడ కూడా చాలా సంతోషించి నాకు చాలా బాగా నచ్చావయ్యా అంటూ దగ్గర తీసుకుని ఆవిడ నా భవిష్యత్తులో మంచి యాక్టర్ అవుతావు అని అన్న మాట ఎంత అంతా ఇంత కాదు, అంతటి మహానటి నోటు వెమ్మట చాలా మంచి యాక్టర్ అవుతావు, ఎందుకంటే నీలో స్పోర్టినెస్ చూశాను, ఆ తర్వాత కింద పడ్డ తిరిగి డ్యాన్స్ చేయటం అనేది ఆ నేచరు చూశాను, ఇవన్నీ చూస్తుంటే కనుక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని అని ఆ మహాతల్లి చేత అనిపించుకోవడం అనేది నాకు అంతా ఇంత కాదు, వెయ్యి ఏనుగుల బలంగా అనిపించింది నాకు. ఆ తర్వాత మళ్ళీ
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.